హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, అలాగే చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మాకు ఇంట్లో చిన్న బతుకమ్మ ఇలా రెడీ చేసుకున్నాము. ఇంకా ఆడడానికి వెళ్ళాలి బయటికి. మేము మా ఇల్లు గలువలు అందరం, మా గల్లీలో వాళ్ళు అందరం కలిసి బాగా చేసుకుంటామండి. మేము మా ఇంటి వానేసి పెట్టుకుని బయట చక్కగా ఇదిగోండి ఇలా బతుకమ్మలు ఆట పాటలతో చాలా సందడిగా చాలా బాగా జరిగింది బతుకమ్మ. ఇంకా పక్క ఇంటి వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు మా అందరం బాగా చక్కగా ఉంది. పోయిన సంవత్సరం అయితే రోడ్డంతా తవ్వేసి ఆడడానికి కుదరలేదు. ఇంక ఇంటి లోపలే ఆడుకున్నాం పార్కింగ్లోను. ఇప్పుడు బయట పెట్టుకుని చాలా బాగా ఆడుకున్నాం. ఎందుకంటే మా రోడ్డు ఇప్పటికీ వేయలేదండి, కానీ మా ఓనర్ గారు వేయించారు బయట అంతాను. అది వేయించాక బాగుంది. ఇంకా చక్కగా చాలా పెద్దగా ప్లేస్ అదిను ఆడుకుంటూ చక్కగా పిల్లలు కూడా చక్కగా లంగా ఓణీలు పరికిణీలతోని చాలా చూడ ముచ్చటగా ఉన్నారు. ఇంకా అందరూ కూడా కలిసి చక్కగా డీజేలతోని కోలాటాలతోని భలే దాండియా ఆటలు అలాగా చక్కగా బాగా సెలబ్రేషన్, ఎవరికి ఇష్టమైన పాటలు వాళ్ళు పెట్టుకుని చాలా బాగా ప్రాక్టీస్ చేయకపోయినా కూడా ఏదో ప్రాక్టీస్ చేసినట్టే వేసాము. మేము కూడా చిన్న పిల్లల్లాగా చక్కగా అనిపించింది. మీరు కూడా ఎలా చేసుకున్నారు, మీలో కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, వీడియోస్ని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అప్పుడు నేను ఎటువంటి కంటెంట్ పెడుతున్నాను, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయొచ్చు అనేది కూడా మీరు సజెషన్ ఇవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చివరి వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మా ఏఎన్జీ పికిల్స్ కూడా మీరు అందరూ ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. ఒకవేళ మీకు కూడా కావాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీకు ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇదిగోండి మా పాప వాళ్ళు డ్యాన్స్ అదీను ఇద్దరును చక్కగా అపచ్చ పాట కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ముందు ఒకసారి తర్వాత అక్కడ చేశారు. చాలా బాగా చేస్తున్నారు పిల్లలు పరికిణీలతో, చాలా క్యూట్గా అనిపించింది. మీకు కూడా ఎలా ఉన్నది డ్యాన్స్ అవి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి. అలా అదే కాకుండా మా చిన్నోడుకు అల్లరి కూడా చూడండి. మా ఇంట్లో ఇదిగోండి మా వారు పడుకుంటే మా వారు ఎలా పడుకున్నాడో అని అడుగు చూడండి, ఎలాగ ఇచ్చేస్తున్నాడో. తలగడ మీద తల పెట్టుకుని ఏంట్రా నువ్వు కూడానా అంటే చక్కగా అక్కడి నుంచి వచ్చేసాడు. అలాగే వాడికి జుట్టు చాలా బాగా వచ్చేసిందండి. ఇందాక చూసారు కదా, కటింగ్ చేయించాక అలా ఉన్నాడు. అందుకని ఇంకా వాడికి జీరో కట్ చేయించాము. బాగా ఎయిర్ అది కళ్ళ ముందు ఎక్కువైపోయింది. ఇప్పటికి 8 మంత్స్కి ఇంత ఇలా ఎయిర్ అయిపోయింది. సరే తీయించేస్తే ఒకసారి ఇంకా బాగా వస్తుందని వాడికి హెయిర్ కటింగ్ చేస్తున్నాం. కానీ చాలా సైలెంట్, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, షార్ప్ కూడానండి వీడు. వీడు అల్లరి అప్పుడప్పుడు మీకు షార్ట్ వీడియోస్లో పెట్టాను, మీకు కూడా కావాలి అంటే కూడా చూడండి. చాలా బాగుంటాడండి ఫ్రెండ్లీగా. చూడండి ఎలా ఉన్నాడో, ఒక బూచోళ్ళలాగా ఉన్నావురా చిన్నోడు అని అంటే ఎలా దగ్గరికి వచ్చి మరి భయపెట్టి పిల్లల్ని భయపెట్టే వాళ్ళకి ఎలా దగ్గరికి వచ్చి చూపిస్తాడో చూడండి. వాడి జుట్టు నీ ఫేస్ చూపించమ్మా చిన్నోడు అంటే దగ్గరికి వచ్చి వాళ్ళ డాడీ చూస్తే భయపడతాడు. అదిగో చూడండి వాడి ఫేస్ అంటే బూచోళ్ళలాగా, అంతా కళ్ళు కూడా కనిపిస్తలేదు. ఇంకా సరే మేము ఫేస్ కటింగ్ చేద్దామంటే లేదు మొత్తం కటింగ్ చేయించాలి అన్నారు. చేయించాం. చూసారు కదా. ఇంకా అలాగే చిన్న పిక్స్ కూడా తీసుకున్నాం, అవి కూడా మీతో అందరితో షేర్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారని కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి.